Hi hello friends, welcome to our channel Story Paradise. Like, subscribe చేసుకోవడం మర్చిపోకండి మిత్రులారా. మీరు వింటున్నారు పక్కింటి అమ్మాయి పార్ట్ టెన్. లెటర్ ఇవ్వగానే సూర్య చాలా సంతోషించాడు. బహుశా తన వివరాలు ఏమన్నా లెటర్లో రాసిందేమో అని. ఒరే ఈశ్వర్, ఫణి, ఆ అమ్మాయి నాకు లెటర్ ఇమ్మందంట్రా, ఇందులో ఖచ్చితంగా తన వివరాలు అడ్రస్ రాసి ఉంటుంది అంటూ ఆనందంతో ఎగిరి గంతేస్తాడు. రే సూర్య, చాలు పద ఆఫీస్కి, చాలా ఎక్కువైంది ఇప్పటికే. కనీసం పేరు కూడా తెలీదు ఆ అమ్మాయి కోసం నువ్వు ఇంతలా ఇంట్రెస్ట్ చూపించడం మాకైతే నచ్చలేదు అంటాడు ఫణి. అదేంట్రా అలా అంటావు, తను నాకు మా ఇంటి దగ్గర ఉన్నప్పుడే తెలుసు, చూడగానే నచ్చేసింది. పేరు తెలియకపోతే ఏంటి, అమ్మాయి బాగుంది, పద్ధతిగా ఉంది. హమ్, నిన్న రాత్రి ఆ ఇద్దరు అమ్మాయిల వేషం చూస్తేనే తెలిసింది ఎంత పద్ధతిగా ఉన్నారో అని అంటాడు ఈశ్వర్. రేయ్ నోటికొచ్చినట్టు మాట్లాడకు, అసలు అలా ఎందుకు జరిగిందో మనకు తెలియదు కదా. ఒకరి గురించి పూర్తిగా తెలియకముండా ముందే అన్నీ మాట్లాడకూడదు. అసలు అది యాక్సిడెంటా లేదా ఎవరన్నా అలా చేశారా అని ఆలోచిస్తాడు సూర్య. అవన్నీ మనకెందుకురా, నడు ముందు ఆఫీస్కి టైం అవుతుంది అంటాడు ఈశ్వర్. అబ్బా ఆగరా, కొంచెం లెటర్లో ఏముందో చదవని అంటూ లెటర్ ఓపెన్ చేయబోతాడు సూర్య. వెంటనే లెటర్ని ఈశ్వర్ తీసుకుని, ఇప్పుడు అవసరమా ఇది చదవడం, పద ఆఫీస్కి వెళ్దాం, నైట్కి చదువుకో లెటర్, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాలి అని సూర్యాని బలవంతంగా తీసుకెళ్తాడు ఈశ్వర్. ముగ్గురు కలిసి ఆఫీస్కి బయలుదేరారు. రూబీ తన ఛాంబర్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సూర్య ఏంటి ఇంకా రాలేదు, అందరూ వస్తున్నారు, ఆఫీస్కి టైంకి రావాలని తెలీదా ఇతనికి, రాని చెప్తా ఏమనుకుంటున్నాడు అని తన ల్యాప్టాప్లో సీసీటీవీ ఫుటేజ్ చూస్తుంది రూబీ. ఇంతలో ఈశ్వర్, ఫణి, సూర్య రావడం గమనించి వెంటనే ప్యూన్ని పిలిచి సూర్య తన క్యాబిన్కి వెళ్ళకముందే నా ఛాంబర్కి రమ్మను పో అని పంపిస్తుంది. ప్యూన్ సూర్యకి ఎదురుగా వెళ్ళి, సార్ మిమ్మల్ని రూబీ మేడం తన ఛాంబర్కి రమ్మన్నారు అని చెప్తాడు. వచ్చిన రోజు నుండి ఏంట్రా తను నిన్ను ఇలా తగులుకుంది, నిన్ను చూసినప్పుడల్లా ఏదో ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతుంది అంటాడు ఫణి. రేయ్ నోరు ముయిరా, నీకు ఎప్పుడు వెదవ డౌట్లే, మీరు మీ క్యాబిన్కి వెళ్ళండి, నేను మే నేను మేడంని కలిసి వస్తాను అని వెళ్ళిపోతాడు. Hi madam, good morning, may I coming అంటాడు డోర్ దగ్గర నిలబడి. Hello Surya, good morning, coming coming కూర్చో అంటూ చైర్ చూపిస్తుంది రూబీ.
పర్లేదు మేడం చెప్పండి. ఎందుకో రమ్మన్నారట నన్ను? సరే, నాకు ఏదైనా ముక్కు సూటిగా మాట్లాడడం అలవాటు. నువ్వు ఈరోజు ఎందుకు లేట్గా వచ్చావు ఆఫీస్కి? ఇంతకు ముందు కూడా ఇలాగే లేట్గా నీ ఇష్టం వచ్చినప్పుడు వచ్చేవాడివా ఆఫీస్కి? అని అడుగుతుంది. లేదు మేడం, ఎప్పుడు కరెక్ట్ టైంకే వస్తాను. ఈరోజు తెలిసిన వాళ్ళు హాస్పిటల్లో ఉంటే చూడటానికి వెళ్ళాను, అందుకే లేట్ అయ్యింది. అయితే సాయంత్రం వెళ్తే సరిపోయేదిగా చూడటానికి. ఏ సాయంత్రం వెళ్తే ఒప్పుకోరా వాళ్ళు అని అంటుంది రూబీ. అది కాదు మేడం, తెలిసిన వాళ్ళు అంటే బాగా కావాల్సిన వాళ్ళు, అందుకే వెళ్ళాను. హమ్ సరేలే, ఇప్పటి నుండి అసలు నువ్వు లేట్ రావడం జరగకూడదు, ఇదే లాస్ట్ ఛాన్స్ అంటుంది రూబీ. ఓకే మేడం, ఇంకోసారి ఆఫీస్కి లేటుగా రాను అని తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు సూర్య. ఏంట్రా ఎందుకు మేడం నిన్ను అంటూ ఈశ్వర్ ఫణి ఇద్దరు వస్తారు సూర్య దగ్గరికి. ఏంట్రా ఏంటో ఈ కొత్తగా వచ్చిన ఎండీ గారి బిహేవియర్ నాకేం అర్థం కావట్లేదు. ఈ ఒక్కరోజు ఆఫీస్కి లేట్ వచ్చినందుకు ఇంకోసారి ఇలా లేట్ రావద్దు అని క్లాస్ తీసుకుంది. నేను ఖచ్చితంగా కరెక్ట్ టైంకి ఆఫీస్లో ఉండాలి అన్నట్టు మాట్లాడింది అంటాడు. ఈశ్వర్ ఫణి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అయినా ఆఫీస్లో ఇంతమంది ఉండగా నీతోనే ఇలా ఎందుకు ప్రవర్తిస్తుందిరా మేడం, ఏదో ఉంది కారణం అంటాడు ఫణి. సరే కానీ మీ క్యాబిన్స్కి వెళ్ళి పని చూసుకోండి, మళ్ళీ వచ్చిందంటే వర్క్ చేయకుండా ఏదో మీటింగ్ పెట్టామనుకుంటుంది అని అంటాడు సూర్య. ఏమైందమ్మాయి, ఇద్దరికి ఒంటి మీద గాయాలేంటి, తలకి కట్టుందేంటి అంటూ అడుగుతుంది కనకం. తేజ ఏమీ మాట్లాడదు. నాకు కొంచెం నీరసంగా ఉంది అని లోపలికి వెళ్ళిపోతుంది. ఒసే రేఖ, ఏమైందో నువ్వన్నా చెప్పవే, ఆ రాఖీగాడు వస్తాడు అని హ్యాండ్ ఇచ్చాడు. రాత్రికి ఇద్దరు అమ్మాయిలు కావాలి, ఇద్దరం ఉన్నాము అని ఆ భూపతిగాడు ఫోన్ చేస్తే గెస్ట్ హౌస్కే కదా పంపించాను, మరి మీరేంటి ఈ అవతారాలతో వచ్చారు, అసలు ఏమైందో చెప్పి చావు అంటూ తిడుతుంది. అక్క, ఆ భూపతిగాడు మనకు అబద్ధం చెప్పాడు అంటుంది రేఖ. అబద్ధమా, ఏమబద్ధము అంటూ షాక్ అవుతుంది కనకం. వాడు ఇద్దరం ఉన్నామని చెప్పాడు, మేం వెళ్ళాక అక్కడ ఆరుగురు ఉన్నారు అంటుంది రేఖ. ఏంటే నువ్వు చెప్పేది, వాడు అలా ఎందుకు అబద్ధం చెప్తాడు? ఫోన్లో ఇద్దరు ఉన్నామని చెప్పిన వాడు మీరు వెళ్ళేసరికి ఆరుగురిని ఎలా ఉంచుతాడు?
ఏమో అక్కా, మేము వెళ్ళేసరికి వాళ్ళు తాగుతూ ఉన్నారు. నేను వాడిని పక్కకి పిలిచి అడిగాను, ఇద్దరని చెప్పావు కదా, మరి ఆరుగురు ఉన్నారేంటి అని. ఏంటి పిల్లా, మీరు ఇద్దరున్నారు కదా, ఆరుగురు తక్కువేలే అని పిచ్చి మాటలు మాట్లాడాడక్కా. నాకు కోపం వచ్చింది. కానీ ఎందుకు గొడవ అని డబ్బుల విషయం మాట్లాడాను. వాడు ఇరవై వేలు ఇస్తా అన్నాడు. నేను కుదరదు, మీరు చాలా మంది ఉన్నారు, పైగా తాగారు, ముప్పై వేలు కావాలి అని బేరం మాట్లాడాను. వాడు అస్సలు ఒప్పుకోలేదు. తేజాని బలవంతంగా రూమ్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. నేను తేజ భయంతో వాళ్ళ నుండి తప్పించుకుని స్కూటీపై స్పీడ్గా వెళ్ళాము. మా వెనుకే ఒకడు తాగుబోతు వెధవ వెంబడించాడు. ఆ గ్యాప్లో మా స్కూటీకి వాడి బండి గుద్దుకుని మేము రోడ్ సైడ్ పడిపోయాము. ఆ తాగుబోతు వెధవ కూడా కింద పడి స్పృహ కోల్పోయాడు. నాకు చిన్న చిన్న గాయాలే అయ్యాయి కానీ తేజ తలకి కొంచెం గాయమయ్యి చాలా రక్తం పోయింది అని చెబుతుంది. తాగుబోతు సచ్చినోడు ఇంత పని చేశాడా? ఇంకోసారి ఇటువైపు రాని వాడికి వాతలు పెడతా అంటూ తిడుతుంది కనకం. సరే అక్క, నేను కొంచెం రెస్ట్ తీసుకుంటాను, ఒళ్ళంతా ఒకటే నొప్పిగా ఉంది అని అంటుంది రేఖ. సరే కానీ అమ్మాయి, ఇంతకీ మీరు హాస్పిటల్కి ఎలా వెళ్ళారు, స్కూటీ ఏది అని అంటుంది కనకం. అప్పుడు గుర్తుకు వస్తుంది రేఖకు స్కూటీ. అవును స్కూటీ ఎక్కడ ఉంది అని ఆలోచిస్తుంది. ఏంటే ఏం మాట్లాడావు అని కదిలిస్తుంది కనకం. హా అక్క, రాత్రి ఎవరో ముగ్గురు అబ్బాయిలు మమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశారని నర్స్ చెప్పింది. మార్నింగ్ నేనే వాళ్ళ గురించి ఏం తెలుసుకోకోకుండా హడావిడి చేశాను. కానీ తేజ మాత్రం ఒక లెటర్ రాసి రిసెప్షన్లో నర్స్కి ఇచ్చింది, వాళ్ళు వస్తే ఇవ్వమని. ఏం రాసిందో తెలియదు అంటుంది. హం ఇంకేం రాస్తుంది, మన అడ్రస్ దాని ఫోన్ నెంబరు రాసిచ్చుంటుంది కస్టమర్స్ కోసం అంటుంది కనకం. ఏమో కానీ స్కూటీ హాస్పిటల్ దగ్గరనో లేదా నిన్న మేం పడిపోయిన దగ్గరనో ఉండింటుంది. సాయంత్రం ఆటోలో వెళ్ళి చూసి తెచ్చుకుంటా. నేను కాసేపు పడుకుంటా అక్క, నాకు కూడా కొంచెం నీరసంగా అనిపిస్తుంది. సరే సరే, రాత్రి కోసం కస్టమర్లను చూస్తా రెడీగా ఉండమని చెప్పు ఆ పిల్లని అంటుంది కనకం. ఏంటక్కా తను నీరసంగా ఉంది, ఈ రోజు తనతో అవుతుందో లేదో, పాపం రెండు రోజులు ఆగితే బాగుంటుంది. ఏంటే నాకే చెప్తున్నావా సలహాలు? అయితే ఈ రోజు రాత్రికి నీ వంతు దాని వంతు కలిపి ఇరవై మందిని పిలుస్తా, నువ్వే చూసుకోవాలని, సరేనా అంటుంది కనకం. రేఖ చాలా బాధపడుతుంది అలా అనేసరికి. అంతమందితో నా వల్ల కాదక్కా అంటుంది మెల్లగా. అయితే దాన్ని రెడీగా ఉండమను పో అని బెదిరిస్తుంది కనకం. రేఖ లోపలికి వెళ్ళేసరికి తేజ బెడ్పై పడుకొని ఏడుస్తూ ఉంది.
రేఖ వెంటనే తేజని దగ్గరికి తీసుకుని ఏమైంది తేజ, ఎందుకు ఏడుస్తున్నావ్ అంటూ లాలనగా అడుగుతుంది. రాత్రి జరిగిన దానికి నాకు చాలా భయంగా ఉందక్కా, ఈ పని నేను చేయలేనేమో అనిపిస్తుంది అంటూ ఏడుస్తుంది. ఇలాంటి పనిలో ఇవన్నీ సహజం తేజ, భయపడాల్సిందేమీ లేదు. మా అంటే బలవంతంగా వాడుకొని కొందరు డబ్బులు ఇవ్వకుండా వదిలేస్తారు అంతే, ప్రాణమైతే తీయరు. నువ్వు భయపడకు. సాయంత్రం బయటకి వెళ్దాం, కాసేపు రెస్ట్ తీసుకో అంటుంది రేఖ. బయటకా? ఎక్కడికక్కా? ఎందుకు? అంటుంది తేజ. ఏంటే నువ్వు కూడా మర్చిపోయావా, మన స్కూటీ ఎక్కడుందో చూసి తీసుకుని వద్దాము అని అంటుంది. అవును కదా, నాకు ఆ విషయం గుర్తే లేదు. అవును మన స్కూటీ ఎక్కడుందంటావు అంటుంది తేజ. ఏమో బహుశా హాస్పిటల్ దగ్గరైనా లేదా మనం పడిపోయిన దగ్గర ఉండొచ్చు, చూసి తెచ్చుకుందాం. ఇప్పుడు నువ్వు పడుకో కొంచెం నేను కూడా పడుకుంటా అని ఇద్దరు పడుకుంటారు. రే ఈశ్వర్, రేయ్ ఇటు చూడరా రేయ్ అంటూ అరుస్తున్నాడు సూర్య. వీడేంటి ఇలా అరుస్తున్నాడు, మళ్ళీ ఏం గుర్తుకు వచ్చిందో అని. ఏంట్రా ఏమైంది చెప్పు అంటాడు ఈశ్వర్. ఏమీ లేదు కానీ నిన్న అమ్మాయి లా దగ్గర ఒక స్కూటీ ఉంది కదా, అది ఎక్కడుందిరా అంటాడు సూర్య. ఏమోరా నాకు తెలీదు, ఉంటే అక్కడే ఉండాలి అంటాడు ఈశ్వర్. రే ఫణి పదరా, మేడం దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని బయటకు వెళ్ళి వద్దాము అంటాడు సూర్య. ఆఫీస్ టైంలో బయటకెందుకురా అంటాడు ఈశ్వర్. రేయ్ నువ్వు నోరు ముయ్యరా, నేను వాడు వెళ్ళి వస్తాం, రేయ్ పద తొందరగా అంటూ ఫణిని తీసుకొని రూబీ దగ్గరికి వెళ్తాడు సూర్య. మేడం అనగానే తల పైకెత్తి చూస్తుంది రూబీ. ఏంటి ఈ టైంలో ఇద్దరు వచ్చారు, ఏంటి విషయము అని అంటుంది. అది ఇద్దరం ఒకసారి మా రూమ్కి వెళ్ళొస్తాము, మీరు పర్మిషన్ ఇస్తే అంటాడు సూర్య. సడన్గా ఈ టైంలో ఎందుకు వెళ్ళడం అని అడుగుతుంది రూబీ. మా అమ్మ నాన్న వచ్చారని ఇప్పుడే ఫోన్ చేశారు, అందుకే వెళ్ళాలి మేడం, ప్లీజ్ అర్జెంట్. ఓ అవునా, సరే రెండు గంటల్లోపు రావాలి ఓకేనా అంటుంది. Okay madam, thank you, thank you so much అంటాడు సూర్య. ఇద్దరూ ఒకే బైక్పై వెళ్తారు రాత్రి తేజాని చూసిన చోటుకి. అరే ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు, రూమ్కి అమ్మా నాన్న వచ్చారన్నావు కదా అంటాడు ఫణి.
లేదురా అబద్ధం చెప్పాను. తన స్కూటీ ఇక్కడే ఉంది. దానికి ఏమన్నా డ్యామేజ్ అయిందేమో చూసి రిపేర్ చేయించి హాస్పిటల్ దగ్గర పెడదాం. పాపం వాళ్ళు వచ్చి తీసుకుంటారు అని అంటాడు సూర్య. ఏంట్రా ఇదంతా అసలు నాకేం అర్థం కావట్లేదు. నీకు ఆ అమ్మాయి తెలుసు అన్నావు, ఇష్టం అన్నావు బాగుంది. కానీ ఆ అమ్మాయికి నువ్వెవరో తెలియదు కదరా, మరి ఇదంతా ఎందుకు అని అంటాడు ఫణి. అందుకే కదరా ఇంత కష్టపడుతుంది. స్కూటీ రిపేర్ చేపించి హాస్పిటల్ దగ్గర పెడదాం కదా. ఒకవేళ వాళ్ళు స్కూటీ కోసం హాస్పిటల్కి వస్తారు. అప్పుడు నేను కూడా తన కోసం ఒక లెటర్ రాసి దాంట్లో నా ఫోన్ నెంబర్ రాస్తాను. అప్పుడు తను నాకు ఫోన్ చేస్తుంది. ఇద్దరం పరిచయం చేసుకుంటాం అంటాడు సింపుల్గా. అబ్బో ఈ వెధవ ఐడియాలకేం తక్కువ లేదు. అంటే నువ్వు ఇప్పటి వరకు వర్క్ చేయకుండా పిచ్చి చూపులు చూస్తూ ఇదే ఆలోచించావా? అవునరా, ఇలా చేయడం వల్ల తను నాకు దగ్గర అవుతుంది అనిపిస్తుంది అంటాడు. సరే అని కింద పడి ఉన్న స్కూటీని పైకి లేపుతాడు ఫణి. అరెరే దీనికి ఎక్కడరా, దీనికి లేదుగా అంటాడు. ఏంటి స్కూటీకి కీ లేదా అని పొదల్లో వెతకడం మొదలు పెడతారు ఇద్దరు. ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే stay tune to our channel. Bye bye.